క్రిస్మస్ వెలుగు ఎన్నడు ఉండాలంటే క్రీస్తు నీలో జన్మించాలి.
క్రిస్మస్ వెలుగు ఎన్నడు ఉండాలంటే క్రీస్తు నీలో జన్మించాలి.
నేడే హృదయమునివ్వాలి, నేడే రక్షణ పొందాలి, నేడే అర్పణ చేయాలి, నేడే అర్పణ చేయాలి. క్రిస్మస్ వెలుగు ఎన్నడు ఉండాలంటే క్రీస్తు నీలో జన్మించాలి. క్రిస్మస్ వెలుగు ఎన్నడు ఉండాలంటే క్రీస్తు నీలో జన్మించాలి. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడైన తండ్రి, సమాధానకర్త.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడైన తండ్రి, సమాధానకర్త.
నీ పాప భారం మోసే రక్షకుడు, నీవు తిరిగి జన్మించాలన్నాడు. నీ పాప భారం మోసే రక్షకుడు, నీవు తిరిగి జన్మించాలన్నాడు. నేడే హృదయమునివ్వాలి, నేడే రక్షణ పొందాలి, నేడే అర్పణ చెయ్యాలి, నేడే అర్పణ చేయాలి. క్రిస్మస్ వెలుగు ఎన్నడు ఉండాలంటే క్రీస్తు నీలో జన్మించాలి. క్రిస్మస్ వెలుగు ఎన్నడు ఉండాలంటే క్రీస్తు నీలో జన్మించాలి. నశించుచున్న నిన్ను ఎంతో ప్రేమించాడు, జీవజలపు ఊటలతో నింపాలని నేడు.
నశించుచున్న నిన్ను ఎంతో ప్రేమించాడు, జీవజలపు ఊటలతో నింపాలని నేడు.
నీకోసమే ధరలో జన్మించాడు, నిన్ను పిలుచుచున్నాడు.
నీకోసమే ధరలో జన్మించాడు,
నిన్ను పిలుచుచున్నాడు. నేడే హృదయమునివ్వాలి, నేడే రక్షణ పొందాలి, నేడే అర్పణ చేయాలి, నేడే అర్పణ చేయాలి. క్రిస్మస్ వెలుగు ఎన్నడు ఉండాలంటే క్రీస్తు నీలో జన్మించాలి. క్రిస్మస్ వెలుగు ఎన్నడు ఉండాలంటే క్రీస్తు నీలో జన్మించాలి. నేడే హృదయమునివ్వాలి, నేడే రక్షణ పొందాలి, నేడే అర్పణ చేయాలి, నేడే అర్పణ చేయాలి. క్రిస్మస్ వెలుగు ఎన్నడు ఉండాలంటే క్రీస్తు నీలో జన్మించాలి. క్రిస్మస్ వెలుగు ఎన్నడు ఉండాలంటే క్రీస్తు నీలో జన్మించాలి.
హల్లెలూయా.
అందరూ దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుని యొక్క మహాదయను బట్టి మరి పద్నాలుగో తారీఖు వరకు క్షేమంగా దేవుడు మనల్ని కాపాడాడు. అందును బట్టి ప్రభు స్తోత్రం చెప్దాం. ఇంకా కొద్ది దినాలు మాత్రమే మన మధ్యలో ఉన్నాయి నూతన సంవత్సరం కోసం. మనం చూడాల్సింది మరి క్రిస్మస్ వస్తుందని కాదు, అంతకంటే ముందల నూతన సంవత్సరంలోకి మనం ప్రవేశించడానికి మంచి సిద్ధపాటు కలిగినటువంటి మనస్సు కలిగి మనం దేవుని సన్నిధిలో ముందుకి కొనసాగాలి. హల్లెలూయా. పిల్లరా, మరి ఈరోజు సాయంత్రం మనకి మరి మన గ్రామంలో సెమీ క్రిస్మస్ ఆరాధన మనకు జరుగుతుంది. మరి అందరూ గమనించండి. మరి ఏడు గంటలకి మనం ప్రారంభిస్తాం. మరి ఎందుకనంటే వాతావరణం చాలా మరి చలిగా ఉంటుంది కాబట్టి పెందలకాడిని అందరూ కూడా సిద్ధపడండి. ఏడు గంటలకి మనకి ప్రారంభిస్తాం. మరి అందరూ కూడా మరి ప్రార్థనాపూర్వకంగా పాలు పంపులు పొందాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. రేపు రాత్రికి ఏడు గంటలకి మరి లైవ్ లైవ్ సెమీ క్రిస్మస్ ఉంటుంది. లైవ్ అంటే మీరు ఇంటి దగ్గర ఉండైనా చూడొచ్చు. ఇక్కడ సెమీ క్రిస్మస్ ఆరాధన ప్రత్యేకమైన ఆరాధన మరి లైవ్లో మరి చూస్తున్నటువంటి బిడ్డల కోసం మీరైనా సరే మరి ప్రత్యేకమైనటువంటి ఆ లైవ్ సెమీ క్రిస్మస్ ఆరాధన రేపు రాత్రికి ఏడు గంటలు ఉంటుంది. పిల్లరా, మీరు సెల్ ఫోన్స్ ఉన్నవారు మరి ఇంటి దగ్గర నుంచి అయినా మీరు వాటిని చూడొచ్చు అనమాట ఈ కార్యక్రమాన్ని. కాబట్టి పిల్లరా, మరి దేవుని కృపను బట్టి అనేక కార్యక్రమాలు మనకి జరుగుతున్నాయి. మరి అందరూ కూడా క్రిస్మస్ అని పండుగ గొడవల్లో మర్చిపోయి దేవునికి దూరముగా ఉండకుండా మరి హృదయపూర్వకంగా మరి మీరు జరుపుకోవాలని ప్రభు పేరిట మీ అందరికీ మనవి చేస్తున్నా. దేవుని వాక్యాన్ని మరొకసారి ధ్యానం చేసుకుందామండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త. పిల్లల్ని దగ్గర పెట్టుకోండి, పిల్లలందరి దగ్గర పెట్టుకోండి, గొడవ చేయకుండా. లూకా సువార్త మొదటి క్షమించండి రెండో అధ్యాయము నాలుగో వచనము నుండి నేను చదువుతాను, అందరూ చూడాలని మనవి చేస్తున్నాము. లూకా సువార్త రెండో అధ్యాయము నాలుగో వచనం నుండి. యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయ్యుండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయాలోని బెత్లెహేం అనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలి కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. దేవుడు తన వాక్యము మన కొరకు దీవించునుగాక. దయగలిగిన తండ్రి, ఈ చిన్న వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి. లైవ్లో చూస్తున్న బిడ్డలు అలాగే ఇక్కడున్న బిడ్డలందరినీ కూడా దీవించండి. ఈ బలమైన మాటల ద్వారా మమ్మల్ని బలపరచమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరూ దేవుని స్తోత్రం చెప్దాం. పిల్లలు మాట్లాడి మాకండమ్మా. అందరూ దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. యేసుక్రీస్తు ప్రభు యొక్క పుట్టుక గురించినటువంటి మరి చరిత్ర అందరికీ తెలుసు. మరి యేసుక్రీస్తు ప్రభు వారు బెత్లెహేములో పుడతాడని మరి రాయబడి ఉన్నది. అయితే పిల్లరా, మరి యేసుక్రీస్తు ప్రభు బెత్లెహేములో పుడతాడని రాయబడి ఉన్నది. కానీ అప్పుడు ప్రదానము చేయబడినటువంటి యోసేపు మరియలు ఎక్కడున్నారంటే నజరేతులో ఉన్నారు. ఇప్పుడు పుట్టేసరికి ఎక్కడికి రావాలంటే బెత్లెహేముకి రావాలి. లేఖనాలు నెరవేరినట్లుగా ఆయన బెత్లెహేములో జన్మించారు. అప్పుడు ఔగుస్తు చక్రవర్తి జనసంఖ్య రాయటానికి ప్రకటన చేశాడు. అప్పుడు ఏం జరిగిందంటే ఈ యోసేపు ఈ యోసేపు మరియను తీసుకుని ఎక్కడికి వచ్చాడంటే బెత్లెహేములోకి వచ్చాడు. అంటే యోసేపు యొక్క స్వగ్రామం ఏంటంటే బెత్లెహేము. కొన్ని సంవత్సరాల క్రితం బెత్లెహేములో కరువు వస్తే ఆ కరువును తట్టుకోలేక వారు ఎక్కడికి వచ్చారంటే నజరేతుకు వచ్చారు. నజరేతులో నజరేతులో కొంతకాలం ఉన్న తర్వాత అక్కడ యోసేపు మరియతో ప్రదానం చేయబడింది. ప్రదానం చేయబడిన తర్వాత దేవుడు పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భవతి అయింది. దేవుని యొక్క కుమారుడు జన్మించబోతున్నాడు. అయితే ఇప్పుడు ఈ జనా జనసంఖ్య రాయటం వలన ఆయన ఎక్కడికి వెళ్ళాల్సి వచ్చిందంటే బెత్లెహేముకి వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడు జనసంఖ్య రాయటం అనేది యాదృచ్ఛికంగా జరిగిందా, లేకపోతే రక్షకుడు అక్కడ పుట్టడం కోసమే ఆ చక్రవర్తి ద్వారా దేవుడు ప్రకటన చేశాడా? దేవుడే ఆ చక్రవర్తిని ప్రేరేపించి ప్రకటన చేయటం జరిగింది. అందుకనే వారు బెత్లెహేముకు వచ్చారు. పిల్లరా, బెత్లెహేముకు వచ్చిన తర్వాత అక్కడ అనేక మంది వచ్చేటటువంటి రహదారి పక్కన ఉన్నటువంటి ఆ సత్రము, ఆ సత్రములో వారికి స్థలము లేదు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వారికి ఆ సత్రాలు ఆశ్రయ స్థలాలు. అక్కడ ఆహారము, అలాగే పశువులకు మేత, రకరకాలైనటువంటివి అక్కడ దొరుకుతూ ఉంటాయి. అయితే వీరు వచ్చేసరికి ఎక్కడ లేదండి, సత్రములో ప్రభు వారికి స్థలము లేదు, స్థలము లేదు. అందుకని ఆయన పశువుల పాకలోని పశువుల తొట్టిలో పరుండబెట్టాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. ఈ మాట అందరూ గుర్తుపెట్టుకోండి. సత్రములో ఆయనకి స్థలము లేదు. అమ్మా ఎక్కడ లేదు? సత్రములో వారికి స్థలము లేదు. ఇప్పుడు అసలు సత్రం ఎవరిది? మళ్ళీ ఆ సత్రం ఎవరిది అసలు తెలుసండి? ఇప్పుడు యేసు ప్రభు వచ్చేసరికి సత్రములో స్థలము లేదన్నాం కదా, అసలు ఆ సత్రం ఎవరిది? మనం ఒకసారి ఆ చరిత్రలో మనం హిస్టరీలో రాయబడి ఉంటుంది. ఏంటంటే బోయజు రూతును పెళ్లి చేసుకున్నాడు. రూతును పెళ్లి చేసుకున్న తర్వాత ఆ వారున్నటువంటి గృహం పక్కనే ఒక బండలో ఏమంటే ఒక గుహను వారు తొలిపించుకున్నారు. ఈ బోయజు ఒక గుహను తొలిపించుకున్నారు. ఆ గుహలో ఈ బోయజు రూతు కాపురం ఉండేవారంట. అయితే దాని యొక్క కొలతలు కూడా చెప్పారు. పదకొండు వందల సంవత్సరాల క్రితం మాట అనమాట. యేసు ప్రభు పుట్టక ముందల పదకొండు వందల సంవత్సరాల క్రితం. మరి దాని పొడవు ముప్పై తొమ్మిది అడుగులు అంటండి. వింటున్నారమ్మా? ముప్పై తొమ్మిది అడుగులంట. వెడల్పు వచ్చేసరికి పదకొండు అడుగులు ఉందంట. ఎత్తు వచ్చేసరికి తొమ్మిది అడుగులు ఉందంట వారు తొలిపించుకున్న గృహం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు దానిలో కాపురం ఉంటూ ఎవరండి చెప్పండి, ఎవరు? బోయజు రూతు దానిలో కాపురం ఉంటూ ఎవరిని కన్నారంటే ఒబేదును కన్నారు. ఎవరిని కన్నారండి? ఒకసారి మత్తయి సువార్తలోకి రండి, మొదటి అధ్యాయంలోకి.
మొదటి అధ్యాయము ఐదో వచనములో చదువుదాం. నయస్సోను షల్మానును కనెను, షల్మాను రాహాబునందు బోయజును కనెను, బోయాజు రూతునందు ఒబేదును కనెను. ఇప్పుడు బోయాజు రూతు ఎవరిని కన్నారు అమ్మ? ఎవరిని కన్నారు? ఓబేదును కన్నారు. అంటే ఇప్పుడు తర్వాత ఈ గుహ ఎవరికి చెప్పాలి అందరు కూడా? ఓబేదుకి. తర్వాత మళ్ళీ చదవండి, ఓబేదు యెషయిని కన్నాడు. యెషయి అంటే తర్వాత ఈ గుహ ఎవరికి? యెషయికి, అంతేనా? ఆ తర్వాత చదవండి, యెషయి దావీదు రాజు అయిన దావీదుని కనెను. అంటే ఇప్పుడు నెక్స్ట్ ఎవరికి వెళ్ళుద్ది అది? రాజైన దావీదుకి అది వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు ఆ పారాగ్రాఫ్లో బాగా కిందకు వచ్చేసేయండి. కిందకు వచ్చిన తర్వాత పదహారు వచనం చదువుదాం. పదహారు వచనం, యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను, ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. చూడండి, యోసేపు ఎవరిని కన్నాడండి? క్రీస్తుని కన్నాడు. ఇప్పుడు ఆ ఆ వరుసలో వస్తే ఆ సత్రం ఎవరికి వెళ్ళుద్ది? ఆ వంశావళి ప్రకారం వస్తూ ఉంటుంటే, ఆ వంశావళి ప్రకారం వస్తుంటే ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు. మనకి ఇల్లు ఉందనుకోండి, మన ఆస్తి ఉందనుకోండి, ఎవరి తర్వాత ఎవరికి వెళ్ళొద్దండి? మన తర్వాత మన బిడ్డలు, బిడ్డల తర్వాత బిడ్డలకి వెళ్ళొద్దు. ఆ గుహంతో చూసారా? ఆ గుహ ఏం జరిగిందంటే చివరికి ఆ వంశావళిలో చివరున్న పేరు ఎవరిదంటే యేసుక్రీస్తు ప్రభు. అంటే ఆ గుహ ఎవరికి వెళ్ళాలంటే యేసు ప్రభుకు వెళ్ళాలి. దానికి మధ్యలో కొంత జరిగింది, వింటున్నారండి? ఏం జరిగిందంటే దావీదుకి ఆ గుహ వచ్చిన తర్వాత ఆయన రాజు అయ్యాడు. అందరూ శ్రద్ధగా వినాలి. ఆయన రాజు అయ్యాడు. రాజు అయిన తర్వాత ఆయన ఎక్కడికి వెళ్ళాడు? హెబ్రోన్లోకి వెళ్ళిపోయాడు. యెరూషలేము దగ్గర ఉన్నటువంటి ఆ హెబ్రోన్లోకి వెళ్ళిపోయాడు, అక్కడ రాజధానిలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ గుహ ఖాళీగా ఉంది. వింటున్నారండి? ఈ గుహ ఖాళీగా ఉంది, కానీ ఎవరి ఆధీనంలో ఉంది? ఎవరి ఆధీనంలో ఉంది? దావీదు ఆధీనంలో ఉంది. దావీదు ఇప్పుడు ఎక్కడున్నాడు? రాజధానిలోకి వెళ్ళిపోయాడు, రాజు అయ్యాడు కదండి, ఆయన అక్కడ ఉంటున్నాడు. అయితే ఈ గుహ ఈయన ఆధీనంలో ఉంది. తర్వాత ఏం జరిగిందంటే దావీదు అబ్షాలోము చేత తరమబడిన తర్వాత ఆయన అడవుల్లోకి వెళ్ళిపోతే బర్జిల్లాయము అనేటటువంటి ఒక ధనవంతుడు దావీదు దగ్గరకి రకరకాలైనటువంటి మరి పరుపులు, తినుబండారాలు అవన్నీ తీసుకొచ్చి పోషించాడు. ఎవరిని? దావీదు అడవిలో ఉన్నప్పుడు, అడవిలో అబ్షాలోము చేత తరంబడి కష్టాల్లో ఉన్నప్పుడు ఈ బర్జిల్లాయము అనేటటువంటి ధనవంతుడు దావీదును పోషించాడు. ఇప్పుడు అబ్షాలోము చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత దావీదు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడంటే రాజధాని పట్టణానికి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోయేటప్పుడు ఈ బర్జిల్లాయము అనేటటువంటి ఆయన్ని అన్నాడు దావీదు, నువ్వు నాతో పాటు వచ్చే, నేను కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు నన్ను ఆదుకున్నావు, నా భోజన బల్ల దగ్గర నువ్వు ఉంటావు, రమ్మని అడిగినప్పుడు అప్పుడు ఆ బర్జిల్లాయం అన్నాడు, అయ్యా ఇప్పటికే నా వయసు చాలా అయిపోయింది, ఎప్పుడు చనిపోతానో తెలియదు, కాబట్టి నా యొక్క కుమారుడైనటువంటి కింహాం అనేవాడు ఉన్నాడు, వాడిని తీసుకెళ్ళి అన్నాడు. ఏమని తీసుకెళ్ళమన్నాడండి? కింహాం అనేవాడిని తీసుకెళ్ళమన్నాడు. దానికి దావీదు అంగీకరించి ఈ కింహాం అనేటటువంటి అతన్ని తీసుకుని తన భోజన బల్ల దగ్గర పోషిస్తూ ఈ గుహను ఈ కింహాం అనే అతనికి దావీదు ఇచ్చేశాడు. ఇర్మియా గ్రంథం చూడండి, ఇర్మియా గ్రంథం నలభై ఒకటో అధ్యాయము, ఇర్మియా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం చదువుదాం. ఇర్మియా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం. చూడండి, దానిలో చివరి లైన్కి వచ్చేయమ్మా, అదంతా చదవటానికి టైం లేదు. చివరి లైన్లో బెత్లెహేము దగ్గరనున్న ఆఖరి లైన్, ఆఖరి లైను నలభై రెండవ అధ్యాయం ఉంది కదా, దాని పైన లైను ఏముంది? బెత్లెహేము దగ్గరనున్న గెరేతు కింహాములో దిగిరి. ఎక్కడుందంటండి ఇది? ఏమండి, గెరేతు కింహాం అంటే ఏంటో తెలుసా? కింహాము యొక్క గుహ అని అర్థం. అంటే దావీదు ఆ గుహను ఎవరికి ఇచ్చేసాడు? కింహాం అనేటటువంటి అతనికి ఇచ్చాడు. అందుకని అక్కడ ఏం పేరు వచ్చింది? బెత్లెహేము దగ్గరున్న గెరేతు కింహాం అంటే ఏమంటే కింహాము యొక్క గుహ అని అర్థం అనమాట. అది కనిపించలేదు వీళ్ళకి. కనిపించిందా? మరేంటన్నా నాకు అర్థం కాలా, వచ్చిన కనపడలేదా అమ్మా? ఆహా, దేవుని స్తోత్రం, ఆహా, దేవుని స్తోత్రం. ఏమంటే అంటే ఈ గుహను ఎవరికి ఇచ్చేసాడండి? ఇప్పుడు ఎవరి పేరున ఉంది ఇర్మియా గ్రంథంలో? ఆ కింహాం అనేటటువంటి ఆయన యొక్క ఆధీనములోకి దావీదు ఇచ్చేసాడు. అయితే పిల్లరా, అది రాను రాను ఏమైపోయిందంటే ఒక పెద్ద సత్రం అయిపోయింది. ఎవడు దాంట్లో సరిగ్గా ఎవరు దానిలో ఉండలేదు.
ఎవరు ఆది ఇక దావీదు దాన్ని వదిలేశాడు, ఇక కింహాం వదిలేశాడు. కొంతమంది ఏమండి నరహంతకులు గెదల్యా అనేటటువంటి వాడిని హత్య చేసి ఆ ఆ కింహాం అనేటటువంటి గుహలో దాక్కున్నారంట యిర్మీయా గ్రంథంలో చదివితే. అంటే ఇది కింహాం యొక్క గుహ అయిపోయింది. రాను రాను అది ఎలా మారిపోయిందంటే ఎవరు ఉండక రహదారి పక్కన ఉండటం వలన అది సత్రంగా మారిపోయింది. దేవునికి స్తోత్రం చెప్దాం. వచ్చే ప్రయాణికులు పోయే ప్రయాణికులతో ఆ సత్రం విశ్రాంతి స్థలముగా మారిపోయింది. దానిలో ఉంటున్నారు. ఇప్పుడు అసలే ఇప్పుడు అసలే జనాభా లెక్కలు రాస్తున్నారు. ఏమండి జనాభా లెక్కలు రాస్తున్నారు కాబట్టి అక్కడక్కడక్కడ ఉన్న వాళ్ళందరూ బెత్లెహేంకి వచ్చిన వాళ్ళతో అసలు నిండిపోయింది. ఇప్పుడు ఒక ఒక ఊర్లో ఒక హోటల్ ఉందనుకోండి, హోటల్ ఉందనుకోండి, ఆ హోటల్లో అప్పుడప్పుడు అందరూ కూడా ఉంటా ఉంటారు ఏమండి. కానీ ఎవరైనా ఎలక్షన్ టైంలో ఈ సొంత ఊరోళ్ళు ఎలక్షన్లో ఓటు వేయటానికి లేకపోతే జనాభా లెక్కలు రాయించుకోవటానికి వచ్చినప్పుడు వాళ్ళకి ఇల్లు లేకపోతే ఎక్కడ ఉంటారు? ఆ హోటల్స్లో ఉంటారు. అందరూ ఒకేసారి వచ్చేసరికి ఆ హోటల్స్ ఖాళీ ఉంటాయండి? ఉండవు. అలాగే ఆ సత్రం కూడా ఏమైపోయిందండి? నిండిపోయింది. ఆ జనసంఖ్య రాయించుకోవడానికి వచ్చినటువంటి వారితో అది నిండిపోయింది. యేసుక్రీస్తు ప్రభు మరియా ఏమండి ఆ యోసేపు అక్కడికి వచ్చేసరికి అది సత్రము ఖాళీ లేదు. వాస్తవంగా ఆ సత్రం ఎవరిదవుద్ది? దావీదు వంశములో పుట్టిన ఎవరిదే? యేసు ప్రభు. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు యొక్క సత్రం అది. కానీ ఆయన సత్రములో ఆయనకే ఖాళీ లేదు. అందుకే పాట పాడతాం ఏమని? ఈ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా, ఈ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా, ఆ సత్రములో యేసయ్యా నీకు స్థలమే దొరకలేదయ్యా, ఎంత దీనాతి దీనమో, ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో, తలచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుచున్నది, ఎంత దీనాతి దీనమో.
ఓ యేసయ్యా. హల్లెలూయా. అందరు గట్టిగా దేవుని స్తోత్రం చెప్దాం. ఆయన సత్రములో ఆయనకే ఏమి లేదమ్మా, స్థలము లేదు. అంటే ఈ లోకములో పిల్లరా, దేవుడు నివసించటానికి దేవుడు నివసించటానికి మూడు సత్రాలు ఉన్నాయి. ఆ మూడు సత్రాల్లో కూడా ప్రభువుకి ఖాళీ లేదు. వింటున్నారండి? మూడు సత్రాల్లో కూడా ఎవరికి ప్రభువు నివసించడానికి ఖాళీ లేదు. మొదటి సత్రం ఏంటి? మొదటి సత్రము ఏమండి? యోహాను సువార్త మొదటి అధ్యాయం పదో వచనం చదువుదాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం పదో వచనం. ఆయన లోకములో ఉండెను, లోకము ఆయన మూలముగా కలిగెను, కానీ లోకము ఆయనను. చూడండి, మొదటి సత్రము ఈ లోకము, ఈ భూమి. ఇప్పుడే పాడేంగా ఇప్పుడే పాడేంగా ఏమని పాడేమండి? ఈ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన ఈ లోకము ఒక సత్రం. ఇప్పుడు మనం అందరం ఎక్కడున్నామమ్మా? మనం అందరం ఎక్కడున్నాం? సత్రంలో ఉన్నాం. వింటున్నారా? ఈ సత్రం పర్మనెంట్ కాదు. విన్నారండి? నాది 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 అంటావు. ఏమండి? గజం భూమికి ఏమండి సరిహద్దుల దగ్గర ఒక వేలుడంత బెత్తుడంత హద్దుకి నాది నాది అని పోట్లాడతావు. ఇది అంతా టెంపరీయే. వింటున్నావా? అన్నీ విడిచిపెట్టి ఏం చేయాలండి? వెళ్ళిపోవాలి. ఈ సత్రములో మనము ఏమై ఉన్నాము? ఏమండి? యాత్రికులమై ఉన్నామని దేవుని వాక్యం మనకు చెప్తుంది. కొద్ది దినాలు మాత్రమే మనం ఇక్కడ ఉండేది. అయితే ఈ సత్రం ఎవరిది? ఈ భూమి అనే సత్రం ఎవరిది? అమ్మ అందులో అవస్థ పడుతుంది కొద్దిగా, ఆమె అవస్థ పడుతుంది అని విన్నావా మార్తమ్మ గారు? దేవుని స్తోత్రం చెప్దాం. ఇప్పుడు చదువమ్మ, మళ్ళీ చదువు. ఈ లోకము ఆయన మూలముగా కలిగాను. ఈ లోకమును చేసింది ఎవరు? ఏమండి? భూమికి పునాదులు వేసిన వాడు ఆయన. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఏమంటే సమస్తము ఆయన మూలముగా ఈ భూమి యేసుక్రీస్తు ప్రభు వలన కలిగింది. ఆయన చేశాడు. ఏమండి? ఆయన ముంచేశాడు దాన్ని. దేన్నండి? జలప్రళయంతో ముంచేశాడు. ఈ భూమిని ఏమైనా చేయగలడు ఆయన. మాట మాత్రపు సెలవు చేత ఈ భూమిని చేశాడు. ఈ భూమి మీద మానవుణ్ణి చేసింది కూడా ఆయనే, ప్రకృతి చేసింది కూడా ఆయనే, వాతావరణాన్ని సృష్టించింది కూడా ఆయనే. ఇప్పుడు ఆ భూమి మీదకి వస్తే ఆయనకే ఏం లేదండి, ఖాళీ లేదు ఈ భూమి అనే సత్రం మీద.
ఎందుకు వచ్చాడు ఆయన? పాపులను రక్షించడానికి వచ్చాడు. నశించిన దాన్ని ఏమంటే వెతకి రక్షించడానికి వచ్చాడు. కానీ ఈ భూమి మీద ఉన్న మనుషులు ప్రభువుని అంగీకరిస్తున్నారా? ఏమంటే ఆకాశ పక్షులకు నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, కానీ మనిషి కుమారునికి స్థలం తలవాల్చుకొనుటకు ఆయన ఏమి లేదంటండి, స్థలము లేదంట. అంటే ఈ భూమి ఆయనది, ఆయన చేశాడు. ఏమండి మరి మనల్ని చేసింది కూడా ఆయనే, కానీ ఆయనకే ఏమి లేదంటండి. యేసు ప్రభు వచ్చిన తర్వాత, భూమి మీద పుట్టిన తర్వాత, ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించిన తర్వాత ఆయన అంగీకరించారా? మనుషులు అంగీకరించారా? అంగీకరించలేదు. రెండు వే అంటే ఆయన పుట్టినప్పుడే హేరోదు రెండు సంవత్సరాల లోపు పిల్లల్ని చంపేయాలని చూశారు. ప్రభువుకి ఎక్కడ ఈ భూమి మీద ఏమి లేదు, స్థలం లేదు. సువార్తను ప్రకటిస్తుంటే ఆయనను తీసుకుని వెళ్ళి ఏమండి తలకిందులుగా పడవేయాలని చూశారు ఆయన్ని. ఈ మనుషులు, పరిసయ్యులు, శాస్త్రులు అందరూ కలిసి ఆయన ఈ భూమి మీద ఆయన తలకిందులుగా పడవేయాలని చూశారు. అందరూ కూడా సంహరించండి, సిలువేయండి, సిలువేయండి అని కేకలు వేసి ఆయన చచ్చిపోయేదాకా నిద్రపోలేదు. భూమి మీద ఆయనకేమి లేదండి, స్థలం లేదు. ఈ రోజున ఉందా భూమి మీద? ఏమండి అన్నిటి తల ఉంచుకుంటున్నారేంటి? ఏరా పద్యం చెప్పు. ఈ భూమి మీద స్థలం ఉందా అని కానీ ఎట్టంటున్నారేంటి? సమాధానం చెప్పాల్సి వస్తుందా? ఈ భూమి మీద దేవుని సువార్తకి స్థలం ఉందా? భూమి మీద ఆయనకి స్థలం ఉందా అంటే ఈ భూమి మీద యేసు ప్రభు యొక్క సువార్తకి స్థలము లేదు, ఆయన బిడ్డలకు స్థలము లేదు, ఆయన బిడ్డలకు న్యాయము లేదు. ఉందండి? ఆయన బిడ్డలకు న్యాయము లేదు. ఆయన బిడ్డలకి ఏమంటే ఈ భూమి మీద సరిగ్గా బ్రతకటానికి అవకాశం లేదు, దేవుని సువార్తను ప్రకటించడానికి అవకాశం లేదు. కానీ ఈ భూమి ఎవరిదండి? ఆయనది. ఒక్కసారి కనుక ఈ భూమిని అవుగాకంటే అయింది, పోగాకంటే నిమిషంలో పోద్ది. కానీ ఆయన లోకమును ఎంతో ప్రేమించాడు. దేవునికి స్తోత్రం. మనుషులు ఎంతనో ప్రేమించాడు. ప్రాణం పెట్టడానికే వచ్చాడు, కానీ ఈ భూమిని నాశనం చేయటానికి వచ్చాడు. ఈ భూమి మీద ప్రియమైనటువంటి వారులారా, ప్రభువుకి స్థానము లేదు. రాబోయే దినాలు ఇంకా కష్టంగా ఉంటుంది క్రైస్తవులకి. ఏమంటే దేవుని యొక్క వాక్యం నెరవేరాలి. క్రైస్తవులకి, సువార్తకి రాబోయేటటువంటి దినాలు కష్టమైన దినాలు. క్రైస్తవులు బ్రతకడానికి ఎన్నో ఆంక్షలు విధించబడేటటువంటి దినాలు ఏమంటే భూమి మీద రాబోతున్నాయి. కాబట్టి దేవుని యొక్క సువార్తకి ఏ మాత్రం కూడా ఈ సత్రములో ఆయనకేమి లేదండి, స్థలము లేదు. నైజీరియా అనే దేశంలో లక్ష మందిని చంపేశారు ప్రార్థనలు చేసుకుంటుంటే.